D S C two thousand three forum పిలుపునందుకుని రెండు వేల ఇరవై రెండులో విజయవాడలో జననాయకం ఈనిందా అన్నట్లుగా జరిగినటువంటి ఉద్యమం బీఆర్టీఎస్ ఉద్యమం.
పదమూడు ఉమ్మడి ఉమ్మడి జిల్లాల నుంచి వేల ఈ ధర్నా చౌక్ ఇచ్చేసిన రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకి అందరి తరఫున సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నాం.
ఆ ఉద్యమం తర్వాత దాదాపు మూడు సంవత్సరాల కాలంలో ఎప్పుడు కూడా ఎంతమంది ఉపాధ్యాయులు విజయవాడకి తరలి రావడం రాలేదు. This is the biggest protest. ఎందుకు ఈ మేము ఇంత పెద్ద ఎత్తున protest చేయడానికి కారణం ఏమంటే, కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఫిబ్రవరి పదిహేడున రిలీజ్ చేసినటువంటి మెమో నెంబర్ యాభై ఏడు, ఆ మెమో నెంబర్ యాభై ఏడుతో దాదాపుగా పదివేల మంది ఉపాధ్యాయ ఉద్యోగ కుటుంబాల్లో వెలుగులు నింపేటువంటి అవకాశం వచ్చింది.
రెండు వేల పద్నాలుగు నుంచి ధర్నా చౌక్లో నేను కొన్ని వేల ధర్నాల్లో పాల్గొన్నాను. మొన్న కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ సంకాలంలో కొన్ని ధర్నాల్లో పాల్గొన్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇంత పెద్ద ధర్నా ధర్నా చౌక్లో జరగటం ఇదే మొదటిసారి.
దానిని ఆధారంగా తీసుకుని దేశంలోని పదహారు రాష్ట్రాలు ఆయా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ ఇవ్వడం జరిగింది.
మీరు విజయం సాధిస్తారని నమ్మకం నాకు ఉంది.
అదేవిధంగా అనేకమైనటువంటి హైకోర్టులు కూడా తీర్పులు ఇస్తున్నాయి. మెమో యాభై ఏడుని ఈ రాష్ట్రాల్లో అమలు చేయాలని చెప్పి ఇటీవల తెలంగాణ హైకోర్టు కూడా ఇచ్చింది.
రెండు వేల డిఎస్సి మూడు డిఎస్సి ఉపాధ్యాయులు వేల నాలుగు వందల మంది ఉన్నారు.
కానీ మన రాష్ట్రంలో మాత్రం అరవై ఆరు నెలల కాలం గడిచిపోయినప్పటికీ మేము ఎమ్మెల్యేలు, మంత్రులు, మినిస్టర్లకు, చివరికి నారా chandrababu నాయుడు గారికి కూడా మూడు సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చున్నాము.
అందులో ఎయిడెడ్ ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. ఆ ఎయిడెడ్ ఉపాధ్యాయులు ఆ లిస్టులో రావడానికి నేను పోషించిన పాత్రే ప్రధానం అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నా.
అదేవిధంగా చట్టసభల్లో కూడా అనేక మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల ద్వారా వాయిస్ వినిపించున్నాము. అయినప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించకపోయేసరికి ఈరోజు మేము ప్రజాక్షేత్రంలోకి నడి రోడ్డు మీదకు వచ్చి ఉపాధ్యాయ లోకమంతా కూడా ఇక్కడ కూర్చోవడం జరిగింది.
దాంతోపాటు రెండు వేల మంది పోలీసులు ఉన్నారు. ఈరోజు పోలీసులు మన ధర్నాకి సంపూర్ణ సహకారాన్ని అందిస్తున్నారు.
ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించాలి.
వాళ్ళకి మన హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేద్దాం.
ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక పెన్షనర్లకు సమస్యలకు సంబంధించి అత్యంత పురాతనమైన డిమాండ్గా మాది ఉంది.
ఇప్పుడే మన ప్రెస్లో ఒక ఆయన కలిశారు, నాతో ఒక ఆయన అన్నారు, సార్ ఇంతమందిని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ అన్నాడు.
ఈరోజు పీఆర్సీ అమలు చేయకుండా మీరు గడుపుతున్న కాలం ఇరవై నాలుగు నెలలు, డిఏలు ఇవ్వకుండా గడుపుతున్న కాలం పద్దెనిమిది నెలలు, సరెండర్ లీవ్స్ ఇవ్వకుండా గడుపుతున్న కాలం ముప్పై ఆరు నెలలు అయితే మా యొక్క మెమో యాభై ఏడు అమలు చేయకుండా మీరు గడుపుతున్న కాలం అరవై ఆరు నెలలు.
అదే రెండు వేల మూడు డిఎస్సి గొప్పదనం. అలాగే సుమారు రెండు వేల మంది గ్రూప్ టూ ఆఫీసర్లు కూడా ఉన్నారు, సెక్రటేరియట్లో వంద మంది ఉన్నారు.
ఈరోజు కొణిదెల pawankalyan గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారిని కూడా మేము అడుగుతున్నాము, పెన్షన్ లేకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో ఒక కానిస్టేబుల్ కొడుకుగా నాకు తెలుసు అని చెప్పినటువంటి pawankalyan గారికి ఈరోజు ఒక సువర్ణ అవకాశం కేంద్రం ఇచ్చింది.
వీళ్ళందరినీ కూడా మనం కలుపుకోవాలని చెప్పేసి నేను హృదయపూర్వకంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎవరి తప్పు ఇది? రెండు వేల మూడు డిఎస్సి వచ్చినప్పటి నుంచి నాకు తెలుసు.
మెమో యాభై ఏడు రూపంలో ఇచ్చింది. ఈ మెమో యాభై ఏడు ద్వారా ఒక పదివేల మందిని పాత పెన్షన్లోకి తీసుకుని వెళ్ళొచ్చు.
చాలా మంది ఆ డిఎస్సిలో నా దగ్గర కోచింగ్ తీసుకున్న వాళ్ళు కూడా టీచర్లుగా ఎంపికయ్యారు.
దేశమంతా జరుగుతున్న పనిని మీరు చేసే అవకాశం ఈ ప్రభుత్వానికి వచ్చింది కాబట్టి మీరు చేయాలి.
రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నాటికి వాళ్ళు ఉద్యోగాల్లోకి రాకపోవడానికి అది వాళ్ళ తప్పు కాదు, ప్రభుత్వాల తప్పు మాత్రమే, సంఘాల తప్పు కూడా కాదు.
naralokesh గారు కూడా ట్విట్టర్లో ఇటీవల ట్వీటారు. మేమేమంటామంటే చర్చల ద్వారా ఈ సమస్యను పరిష్కరిస్తామన్నారు. వారు కూడా స్పందించాలి. గౌరవ ముఖ్యమంత్రి వారి పట్ల మాకు ఎప్పుడు కూడా కృతజ్ఞత భావం ఉంటుంది. ఎందుకంటే వారు సిపిఎస్ ఉద్యోగులకి ఫ్యామిలీ పెన్షన్ ఇచ్చారు, గ్రాట్యుటీ ఇచ్చారు.
మనలో మనం నిందించుకోవడం కరెక్ట్ కాదు. సంఘాలన్నీ ఐకమత్యంగా ఉంటేనే మనం విజయాన్ని సాధిస్తాం.
భవిష్యత్తులో రాబోయే ఒకటి లేదా రెండు మూడు నెలల్లోనే మాకు కూడా ఓపీఎస్ ఇస్తారని చెప్పేసి మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాము.
కారణాలు ఏమైనా మీరు రెండు వేల ఐదు నాటికి